నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
ట్రీట్మెంట్ కోసమని ఒక బాలుడిని వాళ్ళ తల్లిదండ్రులు జహీరాబాద్ నుంచి బంజారా హిల్స్లో మంచి హాస్పిటల్స్ ఉన్నాయి, ట్రీట్మెంట్ చేసుకుంటే నయం అవుతుంది అని తీసుకొచ్చిండ్రు. ఆయనకు వచ్చింది ఏమీ లేదు, పాపం కాలికి చిన్న గాయమైంది. సో పస్ ఫామ్ అయితే కదా మామూలుగా చిన్నపిల్లలకి కొంత గడ్డలు అవ్వడం, ఆ తర్వాత పస్ ఫామ్ అవ్వడం ఇదంతా కూడా వెరీ కామన్. అయితే అది చాలా పెద్దగా ఉండడంతో లాభం లేదు అనుకున్నారు. అక్కడ జహీరాబాద్లో దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్కి వెళ్ళి కన్సల్ట్ చేస్తే, లేదు మీరు హైదరాబాద్ తీసుకెళ్ళండి, ఈ పస్ అంతా తీసేస్తారు, కొంచెం మంచి ట్రీట్మెంట్ అవుతుంది అని చెప్పి బంజారా హిల్స్కి రిఫర్ చేస్తే T X hospital Banjara Hills road number ట్వెల్వ్లో ఉన్నటువంటి హాస్పిటల్కి ఆ చిన్నారిని కేవలం ఏడు సంవత్సరాలు మాత్రమే అతన్ని తీసుకొని తల్లిదండ్రులు రావడం జరిగింది. ఇప్పుడు మూడు నాలుగు నెలల నుంచి కూడా ఆ కాల్కి అయితే ట్రీట్మెంట్ జరుగుతోంది. అంటే పస్ ఫామ్ కాకుండా ఉండడానికి ఆయనకు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. అందులో భాగంగానే ఎవ్రీ మంత్ విజిటింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. అయితే మొన్న ఫ్రైడే రోజు కూడా ఇంకా కొంచెం ఆ పెయిన్ ఉంది అంటున్నాడు, ఆ గాయమైంది అతనికి, కాబట్టి కొంచెం చూడండి అని అంటే డాక్టర్స్ అక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ చూసి కొంచెం గాయం ఇంకొంచెం పెద్దగా ఉంది, దీన్ని కొంచెము ఆపరేషన్ చేసి తీసేయాల్సి వస్తుంది అని తల్లిదండ్రులని కన్విన్స్ చేయడం. మరి ఎంత అవుతుంది ఏంటి ఖర్చు ఎంత అవుతుంది అని అంటే కేవలం పాతిక వేలు అవుతుంది, అంతకంటే ఎక్కువ ఏం కాదు అన్నటువంటి మాట చెప్పిండ్రు. వాళ్ళకు కూడా తెలుసు బంజారా హిల్స్లో ఉన్నటువంటి hospital ఆషామాషిగా ఈ ప్రైవేట్ హాస్పిటల్స్లో ట్రీట్మెంట్ అంత ఈజీ కాదు అన్నటువంటి విషయం తెలుసు కాబట్టే వాళ్ళు కూడా డాక్టర్స్ దగ్గర ఒక భరోసా తీసుకున్నారు. అసలు ఏమైంది, ఈ కాలికి ఇన్ఫెక్షన్ ఇంకా కూడా తగ్గుతలేదు కాబట్టి చిన్నగా మనం ఆపరేషన్ చేద్దాం, మొత్తం తీసేస్తే పూర్తి స్థాయిలో ఇంకా అంటే మీ బాబుకి సంబంధించిన గాయం మొత్తం అయిపోతుంది, వెళ్ళిపోతుంది ఆర్ గాయం మానిపోతుంది అన్నటువంటి మాట చెప్పడంతో వాళ్ళు ఆపరేషన్కి సిద్ధమైనరు. అట్లనే హాస్పిటల్లో మొన్న ఫ్రైడే ఈవెన్ అతనికి ఆపరేషన్ కూడా చేసిండ్రు. చేసిన తర్వాత ఆయనను డైరెక్ట్ ఆపరేషన్ చేసిన తర్వాత తల్లిదండ్రులకు ఎవరికి చూపించలేదు, జస్ట్ ఆపరేషన్ కాగానే చూపించారు. ఆ తర్వాత ఐసీయూలో అంటే ఫుల్లీ కేర్డ్ యూనిట్లో పెట్టడం జరిగింది. ఆ తర్వాత దూరం నుంచి మాత్రమే చూసిండ్రు. కానీ సండే సండే మనకు తెలుసు పెద్దగా హ్యాపెనింగ్ ఏముండదు, పేషెంట్స్ ఏం రారు, ఇన్ పేషెంట్స్ ఉంటారు అంతే, అవుట్ పేషెంట్స్ ఎవరు రారు, అండ్ డాక్టర్స్ విజిట్ కూడా పెద్దగా ఏముండదు అని అందరికీ తెలిసిందే. అట్లనే సండే రోజు కూడా ఆ అబ్బాయి దగ్గరికి వెళ్ళినటువంటి తల్లిదండ్రులు అసలు ఒకసారి చూడండి, ఆ కాలు మొత్తము బ్లూ కలర్లో మారిపోతుంది, బ్లడ్ సర్క్యులేషన్ లేదనుకుంటా, మా బాబుకి ఇంకా పెయిన్ తగ్గలేదు చూడండి, మీరు ఒకసారి డాక్టర్కి చెప్పండి, ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అంటే కూడా నర్సు ఏం కాదు ఏం కాదు అని చెప్పి అప్పటి వరకు మేనేజ్ చేస్తూ వచ్చింది. తీరా చూస్తే రాత్రి అయ్యేసరికి మొత్తం కాలంతా కూడా అంటే కింది పార్ట్ మోకాల కింది నుంచి కింది వరకు కూడా పూర్తిగా బ్లూ కలర్లో అయిపోయింది. ఇంకా ఆందోళన వ్యక్తం చేసిండ్రు. డైరెక్ట్ వీళ్ళే డాక్టర్కి కాల్ చేయడం, ఆ తర్వాత డాక్టర్ ఒక్కసారి పిక్ పెట్టండి అని అంటే డాక్టరే షాక్ అయిపోయిన పరిస్థితి. వెంటనే హుటాహుటిన హాస్పిటల్కి వచ్చింది. వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు వెరీ ఎమర్జెన్సీ అండి, ఇది మొత్తం అంతా ఇన్ఫెక్షన్ అంతా సోకింది, మీరు ఇక్కడిక్కడ సైన్ పెట్టేయండి అనేటువంటిది హర్రీ బరీగా ఈ తల్లిదండ్రులతోని ఈ బాలుడికి ఏమైనా ఇంకా మాకు ఎట్లాంటి సంబంధం లేదు, ఆర్ మేమే ఒప్పుకుంటున్నాం ఈ ట్రీట్మెంట్కి అని అట్లాంటి ఫామ్స్ ఉంటాయి కదా, ఆ ఫామ్స్ మీద వీళ్ళ తల్లిదండ్రులతోని హడావిడిగా సైన్ చేయించుకున్నారు. వాళ్ళకి ఆల్రెడీ తెలుసు అంటే బాలుడికి ఏదో అయ్యింది, పూర్తిగా బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోయింది, హాఫ్ ఆఫ్ the కాలు మొత్తం సర్క్యులేషనే ఆగిపోయిందన్న విషయం తెలుసు కాబట్టే మళ్ళీ ఇంకో మేజర్ ఆపరేషన్ చేయబోతున్నామని చెప్పి హుటాహుట్న లోపలికి తీసుకువెళ్లారు. రెండు మూడు గంటల పాటు ఆపరేషన్ చేసిన తర్వాత ఏమైందో ఏమో తెలియదండి, మేము ఆపరేషన్ చేస్తుండగా బాలుడికి హార్ట్ అటాక్ వచ్చింది, సో మీ బాలుడు చనిపోయాడు అన్నటువంటి మాట చెప్పిండ్రు. సో ఈ తల్లిదండ్రులు ఒక్కసారికి షాక్కి గురైన పరిస్థితి. అదేంటి, కాలికి కదా గాయమైంది, మీరే కదా గాయమైంది, కేవలం దానికి మాత్రమే మేము ట్రీట్మెంట్ చేస్తున్నాము అన్నటువంటి మాట చెప్పిండ్రు. తర్వాత హార్ట్ అటాక్ ఎట్లా వస్తుంది, అయినా ఏడేళ్ల బాబుకి హార్ట్ అటాక్ రావడం ఏంది, మీరు తప్పు చేసి ఇప్పుడు ఇవన్నీ కూడా కప్పిపుచ్చుకోవడానికని మీరు చేసిన ట్రీట్మెంట్ తప్పు కాబట్టే మా బాలుడు చనిపోయిండు అని పూర్తి స్థాయిలో వాళ్ళు ఆ టీఎక్స్ hospital దగ్గర ఆందోళన చేసినటువంటి పరిస్థితి అయితే కనిపించింది. దీంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. పోలీసులు వచ్చి పూర్తిగా ఈ తల్లిదండ్రుల దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు. అసలు ఎట్లాంటి ట్రీట్మెంట్ నడిచింది, మెడికల్ రిపోర్ట్స్ ఏంటి, ఏ డాక్టర్ ట్రీట్మెంట్ చేసిండు, ఏం ఆపరేషన్ జరిగింది, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత వాళ్ళ మీద టీఎక్స్ hospital మీద కేసు అయితే ఫైల్ చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో ఇప్పుడంతా ఈ ఇన్సిడెంట్ చూసినప్పుడు అసలు హాస్పిటల్స్ ఎంతవరకు సేఫ్ ఉన్నాయి, నిజంగా మన ప్రభుత్వ వైద్య అధికారులు అసలు ఏం హాస్పిటల్లో ఏం ట్రీట్మెంట్ నడుస్తుంది, పేషెంట్లు చనిపోతున్నారు, చిన్న బాలుడు చనిపోయిండు, ఆ ఇన్సిడెంట్లో ఏం జరిగింది ఏంటి అనేది కనుక్కునే ప్రయత్నం చేయండి అని అంటూ కూడా పూర్తి స్థాయిలో వీళ్ళు అంటే హాస్పిటల్కి సంబంధించిన యాజమాన్యం మీద పోలీసులకు ఫిర్యాదు చేయడం, ఆ తర్వాత ఈ యాజమాన్యం కూడా ఏం జరిగింది, ఏం ట్రీట్మెంట్ ఇచ్చిండ్రు, ఏంటి ఈ మెడికల్ రిపోర్ట్స్ ఏంటి, ఈ బాలుడి పరిస్థితి ఏంటి, ఆయనకి ఏం ట్రీట్మెంట్ నడిచింది, ఈ ఇన్ఫర్మేషన్ పూర్తిగా పోలీసులకు కూడా అందించడం జరిగింది. సో వీళ్ళ మీద అయితే టీఎక్స్ hospital మీద కేసు అయితే ఫైల్ చేసిండ్రు. ఇప్పుడు విచారణ చేస్తున్నటువంటి సందర్భం అయితే కనిపిస్తోంది. దీని మీద వైద్య శాఖ కూడా స్పందించే అవకాశం అయితే కనిపిస్తున్నట్టుగా చెప్తున్నారు. ఎందుకంటే చిన్న బాలుడు ఆయనకు మీరు చేసినటువంటి అంటే hospital యాజమాన్యం చేసినటువంటి మిస్టేక్తోనే బాలుడు చనిపోతే హార్ట్ అటాక్ అని ఏదో ఏడేళ్ల బాబుకి అసలు హార్ట్ అటాక్ ఎట్లా వస్తుంది, సో ఏదో చెప్పాలి కదా అని చెప్పి ఇప్పుడు బాలుడు చనిపోయాడు కాబట్టి వాళ్ళ మీద రాకుండా ఉండడానికని ఏదో అన్నెసెసరీ రీజన్ చెప్పినట్టుగా అక్కడ వాళ్ళు కూడా ఆరోపిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. పాపం ఈ పేషెంట్కి సంబంధించిన కుటుంబ సభ్యులు రోధిస్తూ ఉన్నారు. మా బాలుడికి ఏదో చిన్నగా గాయమైంది, పస్ ఫామ్ అయింది, అది తీస్తారు అని అంటే సరే అది ఇంకా తగ్గట్లేదు, ఇన్ఫెక్షన్ అయిందంటే చిన్న ఆపరేషన్ అని చెప్పి ఇప్పుడు అసలు బాబు ప్రాణమే తీశారు, ఇట్లాంటి హాస్పిటల్స్ మీద చర్యలు తీసుకోండి అంటూ రోధిస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.